డబ్బుంటే ఏదైనా చేయొచ్చు. డబ్బులుండాలే కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆఖరికి ఆ చందమామను కూడా చూసి రావచ్చు. ఎందుకంటే డబ్బున్నవారు ఒకడైతే వారి నుండి ఎలా ఖర్చు పెట్టించాలో తెలిసిన వాడు మరొకడు ఉంటాడు. అందుకు తాత్కాణమే ఈ స్టోరీ. సాధారణంగా ఒక రాత్రి ఎక్కడైనా ఒక హోటల్లో మనం స్టే చేయాల్సి వస్తే ఎంత ఖర్చు చేస్తాం? మహా అయితే ఒక ఐదు వేల వరకు, మరీ కొంచెం luxury టైప్లో ఉండాల్సి వస్తే ఒక పదివేల నుండి ఇరవై వేల వరకు. కానీ ఏకంగా ఒకరోజు రాత్రి బస చేయడానికి లక్షల లక్షల పైన చెల్లించాల్సిన హోటల్స్ ఉన్నాయంటే నమ్ముతారా? అవును, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆ హోటల్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభిరుచి ఉంటుంది. కొందరికి టూరిజం అంటే ఇష్టంతో ఏదైనా వ్యాపార కార్యక్రమాల నేపథ్యంలో రకరకాల ప్రదేశాలకు వెళ్ళి వస్తుంటారు. అలా వెళ్ళిన వారు ఏమాత్రం సమయం దొరికినా అక్కడున్న విశేషాలను చూసి వస్తుంటారు. ఈ క్రమంలో అక్కడున్న చారిత్రాత్మకమైన లేదా విలాసవంతమైన హోటల్ గదులలో బస చేస్తారు. అయితే మొదటగా భారతదేశంలోని అత్యంత ఖరీదైన హోటల్ గురించి ఒకసారి చూద్దాం. మన దేశంలోనే అత్యంత ఖరీదైన హోటల్ గది రాజస్థాన్లోని ఓ హోటల్లో ఉంది. మీరు భారతదేశంలోని అత్యంత ఖరీదైన హోటల్ గదిని అనుభవించాలనుకుంటే మీరు రాజస్థాన్లోని Jaipur లోని రాజ్ palace హోటల్కి వెళ్ళాలి. రాజ్ palace మూడు వందల ఏళ్ల నాటి రాజభవనం. దీని ధర అక్షరాల ఇరవై తొమ్మిది లక్షలు. ఈ అనూహ్యమైన ధర దేశంలోనే అత్యంత ఖరీదైన హోటల్ గదిగా మారింది. ఇలా ఇంకా ప్రెసిడెన్షియల్ సూట్ అని పద్నాలుగు లక్షలు, కోహినూర్ సూట్ పదకొండు లక్షలు, మహారాజా సూట్ పది లక్షలు, ఇలా రకరకాల హోటల్స్ ఒక్కరోజు బస చేయడానికి ఈ రకంగా వసూలు చేస్తారు. అయితే ఇక అసలు విషయానికి వస్తే ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన హోటల్ గురించి ఒక వీడియో వైరల్గా మారింది. ఒకరోజు ఆ హోటల్లో బస చేయడానికి ఎనభై మూడు లక్షలు చెల్లించాల్సిందే. కొంతకాలం క్రితం బాలీవుడ్ నటి అనన్య పాండే కజిన్ అనన్య పాండే ఒక వీడియోను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన సూట్ ఇదేనంటూ దుబాయ్లోని అట్లాంటిక్ the royal హోటల్లోని అద్భుతమైన రూమ్ని వీడియో తీస్తూ ఇన్స్టాగ్రామ్ రీల్ పోస్ట్ చేసింది. ఈ అల్ట్రా luxury ఎక్స్పెరిమెంట్ రిసార్ట్లో ఒకరోజు గడపాలంటే ఎనభై మూడు లక్షల వరకు చెల్లించాలి. పన్నెండు సీట్ల డైనింగ్ హాల్తో పాటు ఎంటర్టైన్మెంట్ రూమ్, నాలుగు బెడ్రూమ్లు, ఒక మూవీ థియేటర్తో పాటు సర్వహంగులతో కొలువుదీరిన ఈ హోటల్ ఈ హోటల్ వైరల్గా మారింది.